రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి. నేను ఈ వీడియోలో ఈ సీజన్లో వానాకాలం మరియు యాసంగి వరి పంటలో ఎంత లాభం వచ్చిందనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్తో మీకు వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పైన మీకు వీడియోలో కనిపిస్తున్నది చిట్టుపట్టి వరి పైరు అనేది వానాకాలం వేసిన పైరు. ఈ చిట్టుపట్టి వరి పంట వల్ల నాకు మంచి దిగుబడి వచ్చిందండి. మార్కెట్లో మంచి రేటుకి అమ్ముకున్నాను, మంచి లాభం వచ్చింది. ఆ వివరాలన్నీ నేను ఇప్పుడు తెలియపరుస్తాను మీకు. నేను చెప్పేది ఏంటంటే, ప్రతి రైతు మనం విత్తనాలు వడ్లు కొన్న కానించి మనం కోత కోసే వరకు మొత్తం పెట్టుబడి మనం ఒక బుక్లో రాసుకోవాలండి క్లుప్తంగా. అప్పుడే మనకి ఎంత పెట్టుబడి అయింది, మనకి ఎంత లాభం వచ్చింది అనేది మనకి చివరిలో తెలుస్తుంది. మనం మంచి దిగుబడి పొందాలంటే తగిన మోతాదులో ఎరువులు వేయాలండి. అలాగే పురుగు మందులు కూడా సూటబుల్ పురుగు మందులనే స్ప్రే చేయాలి. తెగుళ్ళకు పురుగులకు మనం సరైన మందులు పిచికారి చేయని పక్షంలో మనకి జరగాల్సిన నష్టం జరిగిపోద్దండి. ఇక్కడే కౌలు రైతు భారీగా నష్టపోయేది కూడా. ఎరువుల విషయంలో కానీ పురుగు మందులు స్ప్రే చేసే విషయంలో కానీ శ్రద్ధ పెడితే రైతులు తప్పకుండా మనకి పెట్టుబడి తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మార్కెట్లో సన్న రకాలకు మంచి డిమాండ్ ఉందండి. రైతులు ముఖ్యంగా సన్న రకాలు సాగు చేయడానికి మొగ్గు చూపాలి. మీకున్న ఏరియాలో మీకున్న పరిధిలో రైస్ మిల్లర్స్ కానీ ఇట్లా లోకల్ బయర్స్ కానీ ఎవరు ఎక్కువ డిమాండ్గా ఎక్కువ ఏది ఉన్నదో వరి వంగడం అదే సాగు చేయాలి మీరు. అలా సాగు చేస్తే మీరు మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. వానాకాలం పంటకి ఎంత పెట్టుబడి అయిందంటే ఇప్పుడు వివరంగా నేను వివరిస్తాను. ఎకరానికి విత్తనాలు వడ్లు 1500 రూపాయలు, ట్రాక్టర్ దమ్ము 5000 రూపాయలు, నాట్లు ఎకరానికి 4000 రూపాయలు, కలుపు మందు ఎకరానికి 1000 రూపాయలు, ఎరువులు వచ్చేసి 3 యూరియా బ్యాగ్స్ 900 రూపాయలు, దుబ్బు గలుకులు 500 రూపాయలు, 20-20-0-13 కాంప్లెక్స్ ఎరువులు 2 బ్యాగ్స్ 2700 రూపాయలు, పొటాషు బ్యాగు 1500 రూపాయలు, పురుగు మందు పొట్ట దశలో ఒకసారి స్ప్రే చేసాము 1000 రూపాయలు, కోత మిషన్ వచ్చేసి 4 వీలర్ గంటకు 2000, గంటన్నర 3000 రూపాయలు ఖర్చు అయింది. మొత్తం పెట్టుబడి వచ్చేసి పంట పొలానికి 23,000 రూపాయలు అయిందండి. దిగుబడి వచ్చేసి 40 బస్తాలు 77 కేజీలు, అలాగే 32 క్వింటాలు దిగుబడి వచ్చేసింది. క్వింటాల్ వచ్చేసి 2450 రూపాయలకి అమ్మాము. మొత్తం ఆదాయం వచ్చేసి 78,400 రూపాయలు. పెట్టుబడి పోను లాభం వచ్చేసి మనకి మిగిలింది 55,400 రూపాయలు. ఎంతో శ్రద్ధ పెట్టి వ్యవసాయం చేస్తే మిగిలింది ఇదేనండి. అదే కౌలు రైతు అయితే మిగిలేది ఏముండదు. కౌలు రైతు అయితే 10 బస్తాలు కౌలు పోను అతనికి మిగిలేది 35,000 వరకే మిగులుతుంటాయి కౌలు చేసే వాళ్ళకి. వానాకాలం చిట్టుపట్టి మీద ఎంత ఆదాయం వచ్చింది, ఎంత రేటుకి అమ్మాను, ఎంత దిగుబడి వచ్చిందంటే దానికి వీడియో చేశానండి ఆల్రెడీ. ఆ వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, అది తప్పకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక యాసంగి విషయానికి వస్తాయండి. యాసంగిలో రీసెర్చ్ వెరైటీ వరి రకం వేసాను. ఇది కూడా బాగానే దిగుబడి వచ్చిందండి. 36 బస్తాలు ఎకరానికి దిగుబడి వచ్చింది. మీరు పైన వీడియోలో కనిపిస్తున్నది రీసెర్చ్ వరి వెరైటీ రకం అండి, గగన్.
ఇక యాసంగి విషయానికి వస్తేనండి, యాసంగిలో కొద్దిగా పెట్టుబడి తగ్గించాను. యాక్చువల్గా వానాకాలంలో పొటాష్ వేసాను, ఎర్ర పొటాష్. కాకపోతే యాసంగిలో వేయలేదు. ఎర్ర పొటాష్ బదులు ఇది 14-0-35 స్ప్రే చేశాను. దాన్ని బాగానే పనిచేసింది 14-0-35 కూడా. అలాగే ఈ దుబ్బు గుళికలు వేయలేదు. ప్లస్ అలాగే కాంప్లెక్స్ ఎరువు కూడా తగ్గించాను యాసంగిలో. అలాగే మొగ్గు పురుగు దాడి ఎక్కువ అవటం వల్ల 3 సార్లు పురుగు మందులు స్ప్రే చేయాల్సి వచ్చింది. 3 స్ప్రేలు కలిపి 3000 ఖర్చు అయిందండి పురుగు మందులకి. పెట్టుబడి విషయానికి వస్తే యాసంగి వరి పంటకు ఎకరానికి వచ్చేసి 20,000 ఖర్చు అయిందండి. అలాగే దిగుబడి వచ్చేసి 36 బస్తాలు దిగుబడి వచ్చింది. అంటే 77 కేజీలు, 28 క్వింటాలు దిగుబడి వచ్చింది. ఆ క్వింటాల్ వచ్చేసి 2200కు అమ్మాను. అది కూడా వీడియో చేశానండి నేను. ఆ వీడియో కూడా మీకు లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. మొత్తం ఆదాయం వచ్చేసి 61,600 వచ్చిందండి ఆదాయం. లాభం వచ్చేసి 41,600 లాభం వచ్చిందండి పెట్టుబడి పోను. ఈ సీజన్లో వానాకాలం మరియు వాన యాసంగి వరి పంట ఎకరానికి వచ్చేసి నాకు 97,000 ఆదాయం వచ్చిందండి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క రైతు ఇలా నోట్ చేసుకోవాలి. మీరు నోట్ చేసుకుంటేనే మనకి ఎంత లాభం వస్తుంది ఎంత అనేది మాకు ఒక ఐడియా వస్తుంది. దానివల్ల మనం ఏంటంటే పెట్టుబడి ఎక్కడ తగ్గించుకోవాలా అనేది మనకు అర్థమవుతుంది. అలాగే మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్న సన్న రకాలే సాగు చేయాలండి. ఎక్కువ ఏవైతే వాంటెడ్ ఉన్నాయో అవే మనం పంటలు పండించాలి. అప్పుడే మనకు అనేది లాభం సమకూరుస్తుంది. కావున రైతులు ఇది గమనించాలి. రైతులు కూడా నాట్లు వేసే విషయంలో కానీ, లేకపోతే ఈ పురుగు మందులు స్ప్రే చేసే విషయంలో కానీ, లేకపోతే ఎరువులు వేసే విషయంలో కానీ బాగా శ్రద్ధ పెట్టాలండి. మనం ఎంత శ్రద్ధ పెడితే మనకి అధిక దిగుబడి వస్తుంది. 40 బస్తాల వరకు మనం దిగుబడి తేగలిగితే మటుకు మనం వరి పంటలో మనం లాభం పొందవచ్చు. ఎలాగో మీకు ఇప్పుడు చెప్పాను నేను వీడియోలో. అలాగే మీరు కూడా లాభం పొందాలని ఆశిస్తూ, అలాగే మా ఛానల్లోని వీడియోలు వీక్షిస్తున్న రైతు సోదరులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.